నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని లాల్ బజార్ లో ఉన్న మహంకాళి దేవాలయంలో ఆషాఢమాస వేడుకలు ఘనంగా ప్రారంభమైనాయి. అందులో భాగంగా మహిళలు అధిక సంఖ్యలో విచ్చేసి 108 కలశాలతో అమ్మవారికి శాఖను సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. టైగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. 5 నదుల నుండి జలాలను తీసుకొచ్చి పవిత్ర జలంగా వాటిని అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాల్లో ఉన్న మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయానికి నూతనంగా కార్యనిర్వహణాధికారిగా సత్య చంద్రారెడ్డి బాధ్యతలు తీసుకోవడం విశేషం. ఇంతకు ముందున్న మహేందర్ రెడ్డి బదిలీ అయ్యారు. అదేవిధంగా స్థానిక భక్తుడు మురళి ఆధ్వర్యంలో హోమము, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాజేష్, గణ, భక్తవత్సలం, టైగర్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎం సత్యచంద్రారెడ్డి, కార్యనిర్వహణాధికారి. కొత్తగా శ్రీ మహంకాళి అమ్మవారు లాల్ బజార్ దేవస్థానం చార్జ్ తీసుకోవడం ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈరోజు అమ్మవారి మన సంప్రోక్షణ కార్యక్రమం, అభిషేకం మొదలవుతుంది. కార్యక్రమం ఆషాఢ మాసం 23, 24, 25 తేదీలో మన ఈ యొక్క బోనాల పండుగ నిర్వహిస్తాం.
దేవాలయం గత 8 సంవత్సరాలుగా ఈ దేవాలయంలో ఈవోగా కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు నిర్వహించాను. ఈరోజు ట్రాన్స్ఫర్ రావడం వల్ల వెళ్ళిపోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ జరిగిన 8 సంవత్సరాలు అమ్మవారి ఆశీస్సులతోటి మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ లాల్ బజార్ వాస్తవ్యులు వాళ్ళ కోరిక అనేది ఒకటి ఉన్నది. ఆ కోరిక ఈసారి ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తారనే అది అభిప్రాయం నేను
అమ్మవారిని కోరుతున్నాం.
కోరుతున్నాను.
మహాసంప్రోక్షణ అభిషేకము 108 కలశాల ద్వారా ప్రతి సంవత్సరము మొదటి ఆదివారం రోజున మన ఫ్రెండ్స్ టైగర్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం ఆషాఢంలో మొదటి ఆదివారం రోజు జరపడం జరుగుతుంది. ఇది వాళ్ళ ఒక కోరిక ఏంటంటే శాంతియుతంగా మంచిగా గొప్పగా జరగాలన్న విధానంతో ఆ యువకులు వెళ్ళడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరిగింది. ఇదే విధంగా వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తుండాలి. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయాలని కోరుతున్నాము. వాళ్ళకి అమ్మవారు ఇంకా శక్తి ప్రసాదించాలి.